Hi friends, welcome to Government Jobs portal. So చూసుకోండి, మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఒక very very important short notice అయితే రావడం జరిగిందండి. సో చూసుకోండి, recruitment of technicians in Indian Railways అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది వచ్చేసి షార్ట్ నోటీస్ అనమాట, అడ్వాన్స్ నోటీస్ అది కూడా. సో ఏం చెప్తున్నారంటే వీళ్ళు మనకి 20th January assistant loco పైలట్స్కి మనం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసాం కదా. సో అలానే రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నీషియన్స్ కూడా మనం త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాము. సో ఎవరైతే క్యాండిడేట్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా అఫీషియల్ వెబ్సైట్స్ని చూస్తూ ఉండండి, మానిటర్ చేస్తూ ఉండండి. త్వరలో ఎప్పుడైనా సరే రిలీజ్ అవ్వచ్చు నోటిఫికేషన్ అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరేం వరీ అవ్వద్దు, నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మన ఛానల్లో అయితే కంపల్సరీగా అప్లోడ్ చేస్తాం. అలాగే దీని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అప్లికేషన్ ప్రొసీజర్స్ ఏంటి, అలాగే ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్ నోటిఫికేషన్ వస్తుంది కదండి, అప్పుడు తెలుస్తుంది. కాబట్టి అవేవి మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మనం ఇన్ డీటెయిల్గా చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే సిలబస్ గురించి కూడా, అలాగే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా how to apply, ఇవన్నీ కూడా మనం వీడియోస్ అనేవి మనం త్వరలోనే మన ఛానల్లో చేయబోతున్నాం. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా కంపల్సరీగా షేర్ చేయండి, ఓకేనా? So okay then, thanks for watching and have a nice day. Bye.